వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః.
మనము సంపూర్ణ హనుమత్ చరిత్రం షష్టమాధ్యాయం పూర్తి చేసుకుని చిట్ట చివరిదైనటువంటి సప్తమాధ్యాయానికి చేరుకున్నామమ్మా. షష్టమాధ్యాయ పరంగా మనం అనేక అనేక విలువైనటువంటి అంశాలను గురించి తెలియని విషయాలు కూడా అనేకం తెలుసుకుంటున్నాం. ఏమిటి అంటే ముఖ్యంగా షష్టమాధ్యాయ పరంగా మనం పంచముఖ ఆంజనేయ స్వామి వృత్తాంతం గురించి, పంచముఖుడిని ఆరాధించటం వలన కలిగేటువంటి ప్రయోజనాలను గురించి, తరువాత హనుమంతుడిని స్ఫూర్తిగా తీసుకోమని పరోక్షంగా నారద తుంబురుల వారికి మరియు సత్యభామకు, ఇంకా ఎవరికి గర్వభంగమైంది గరుత్మంతునికి కూడా శ్రీకృష్ణ భగవానుడు ఏ రీతిగా గర్వభంగం చేశాడు అనే అంశాలు కూడా మనం సవిస్తరంగా చెప్పుకున్నాం. అయితే సత్యభామకి గర్వభంగం హనుమంతుని స్ఫూర్తిగా అనేది పరోక్షంగా జరిగింది. ఎట్లాగంటే హనుమంతుల వారు గరుత్మంతుని యొక్క గర్వభంగం అయినాక శ్రీకృష్ణుడు ఏమంటారు, సీతారాములు ఉన్నారు చూపిస్తారా అని చెప్పి తీసుకురా అంటారు. అప్పుడు వెంటనే హనుమంతుల వారు వస్తే మరి సీతారాముల్ని చూపించటం ఎట్లాగూ, నీవు వెంటనే సీతాదేవిగా రూపాన్ని మార్చుకో అని చెప్పి సత్యభామని ఉద్దేశించి అంటే ఆవిడ తల వంచుకుని నుంచుంటారు. ఎందుకంటే ఆవిడకి తెలుసు తన అహంభావ ఇది, తన గర్వము, తన పక్షపాత ధోరణి ఇవన్నీ కూడా ఆవిడకి తెలుసు. ఏ రీతిగానూ కూడా సీతాదేవికి తను సరిసమానం కారు అనేది కూడా ఆమెకు తెలుసు.
వెంటనే రుక్మిణీదేవిని సీతారూపంగా కనిపించమని చెప్పి కృష్ణ భగవానుడు ఆదేశిస్తే ఆమె వెనువెంటనే సీతాదేవిగా చక్కగా దర్శనమియ్యటం జరిగింది. అంటే అంతటి అర్హత ఆ రుక్మిణీదేవికే ఉన్నది అన్నట్లుగా సత్యభామ అప్పుడు తెలుసుకుంటారన్నమాట. ఇదంతా కూడా పరోక్షంగా మరి హనుమంతుని వల్లనే కదా ఈ మార్పులన్నీ కూడా కలిగింది అనే భావనగా అట్లా మనం అనుకున్నాం. ఏ ఇక సప్తమోధ్యాయ పరంగా కూడా ఇంకా చాలా అంశాలు, ముఖ్యంగా అర్జునుని గర్వభంగం, భీముడి గర్వభంగం ఇలాంటివన్నీ కూడా మనం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే త్రేతాయుగంలో ఉన్నటువంటి హనుమంతుడు ద్వాపర యుగంలో కూడా ఈ రీతిగా ఇలా ఉద్ధరించడం అనేది ఏమిటి అనంటే ఆయన చిరంజీవి కాబట్టి. అక్కడ గంధమాదన పర్వతముపై సదా కూడా ధ్యానంలో తన తోకనే కంచుకోటగా అమర్చుకుని ధ్యానమగ్నుడై రామస్మరణతో ఉంటాడు అనేది మనం చెప్పుకున్నాం. అందుచేత ద్వాపర యుగంలో కూడా ఆ యొక్క హనుమంతుల వారు ఈ రీతిగా అనేకులని ఉద్ధరించడం, యుగ యుగాలకి కూడా ఆయన తన భక్తులని ఉద్ధరిస్తారు అనే దానికి తార్కాణంగా కూడా ఈ కథలు మనకి బోధపడుతున్నాయి కదా అమ్మా. ఎందుకని అంటే వారు భవిష్యత్ బ్రహ్మ అని మొదటి నుంచి కూడా చెప్తూ ఉన్నారు కదా శ్రీరాముడు. అది ఏమ్మా కథాంశంలోకి వెళదామా? శ్రీరామ జయ రామ జయ జయ రామ. అఖిల భూత దయాగరిష్ఠుడైన వశిష్ఠుని చూచి గౌతమాత్మజుడైన శతానందుడు ఇలా అన్నాడు. మహర్షి, హనుమత్ కథ సుధారసం ఎంత ఆస్వాదించినా తృప్తి కలగటం లేదు. మారుతిని మీరు ఫల్గుణ సఖుడని అన్నారే, ఏ విధంగా గాండీవికి ఇష్టుడయ్యాడు? సవ్యసాచి కపికేతనుడని విన్నాను, ఆ వృత్తాంతాన్ని చెప్పండి అని అడిగారు. కృష్ణార్జునులు లవణ సముద్ర తీరంలో విహరించుట అనే అంశం. భగవాన్ వశిష్ఠుల వారు ఇలా చెప్పసాగారు. శతానంద వినుము, ఒక రోజున కృష్ణార్జునులిరువురు లవణ సముద్ర తీరంలో విహారం చేస్తున్నారు. అలా వచ్చిన వారిద్దరికీ సముద్రం నవ్వుతూ ఉప్పొంగే సంతోషంతో స్వాగతం చెబుతున్నదో అన్నట్లుగా నురుగుల ధావళ్యంతోనూ ఉత్తుంగ కెరటాలతోనూ హృదయాహ్లాదకరంగా ఉన్నది. శ్రీకృష్ణుడు అర్జునునికి ఎదురుగా ఉన్న సముద్రాన్ని చూపి అనేక విధాల వర్ణించి ఇలా అన్నాడు. అర్జున, ఎడతెగకుండా నిరంతరము ఘోషించే ఈ సముద్రాన్ని చూచినప్పుడల్లా నాకు ఏమనిపిస్తోంది అంటే, ఒక కోతి నన్ను లంఘించింది, ఒక రాజు నన్ను బంధిస్తానని బెదిరించాడు, ఒక ముని నన్ను ఆపోసనం పట్టాడు, నా దుస్తరత్వం, నా దురవగాహత్వం, నా దుశ్శక భావం అలా దూషితమయ్యాయి అనే అవమాన భారంతో ఈ సముద్రం రోదిస్తున్నట్లుగా అనిపిస్తుంది అన్నారుట. కోతి నన్ను లంఘించింది అంటే హనుమంతుల వారు, ఒక రాజు నన్ను బంధిస్తానని బెదిరించాడు అనంటే శ్రీరామచంద్రుడే కదా. అక్కడ లంకానగరానికి వెళ్ళటానికని చెప్పి త్రోవ ఏమంటే సముద్రుడు ఎంతసేపటికి కూడా మాట్లాడాడు కదా ఇది. తర్వాత ఒక ముని నన్ను అవపోసనం పట్టారు అని అంటే ఎవరు? అగస్త్య మహర్షి. తదుపరి అంశం అర్జునుని అహంకారం. ఆ పలుకులు విన్న గాండీవి కించిత్ అనుమానంతోనూ అంతకంటే ఎక్కువ అహంకారంతోనూ ఇలా అన్నాడు, కృష్ణ, రాఘవుడు కోదండ పాండితీమండనుడై ఉండి కూడా శరముల చేత కాక శైలతతి చేత వారధిని ఎందుకు కట్టించాడు? ఒకవేళ సీతా వియోగ దుఃఖంలో ఆ ప్రావీణ్యాన్ని విస్మరించాడా, లేక అతని వద్ద అక్షయ తూణీరం లేదా అని శంక చేశాడు. అంటే రాఘవుడు అంతటి ప్రజ్ఞాశాలి కదా, అట్లాంటిది బాణాల చేత వారధి నిర్మించకుండా రాళ్లతో వారధిని ఎందుకు కట్టించాడు? అందుకని ఒకవేళ సీతాదేవి యొక్క వియోగ దుఃఖంలో ఆ యొక్క ఆ ఏది ఆ బాణాలని ప్రయోగించేటువంటి చాతుర్యాన్ని, ఆ ప్రావీణ్యాన్ని విస్మరించాడా, లేకపోతే అతని వద్ద అక్షయ తూణీరం అంటే ఇప్పుడు ఆ విల్లు సంధిస్తూ వెనక నుంచి ఇట్లా బాణాలు తీసుకుంటూ ఉంటారు చూడు, దానిలో అక్షయ తూణీరం అంటే ఆ బాణాలు లేకపోవటం అనేది లేదన్నమాట లేదన్నమాట అక్షయంగా అంటే లే ఆ క్షయం కానంతటువంటి సంఖ్య అది. అట్లాంటి తూణీరం అతనికి లేదా అని చెప్పి దానికి మాధవుడు నవ్వి, అర్జున, దాశరథికి శరములు లేక కాదు, ధీశాలి కాక కాదు, దానికి ఒక రహస్యం ఉంది, చెబుతాను వినుము. రాముని సైన్యంలో ధీరులు, వీరాధి వీరులు, మేరుపర్వత సమాన దేహులు, గర్జనలతో ప్రళయకాల మేఘ నిస్వనాన్ని మించిన వారు, అట్టహాసాలతో దిక్కును వ్రక్కలించగలవారు అనేక కపివీరులున్నారు. ఆ వీరుల పదఘటనలకు కట్టెలవంతన పటాపంచలైపోదా? హనుమ ఒక్కడు పాదం పెడితే చాలు, ఆ బాణాలు గీణాలు చీపురు పుల్లల్లా చెల్లా చెదరవుతాయి. హనుమ యొక్క ఉద్ధతికి మిగతా సైన్యం శతాంశం కూడా కాదు అని చెప్పి. తదుపరి అంశం కృష్ణుడు హనుమను రప్పించుట. జనార్దనుని పలుకులు విన్న ధనంజయుడు మరింత అహంకారంతో, కృష్ణ, మారుతి అంత బలశాలి అయితే ఏది పిలిపించు, బాణాలతో నేను వంతెన కడతాను, కూల్చమను అని దర్పంతో అన్నాడు. గోవిందుడు లోపల నవ్వుకుని మనస్సులో మారుతిని తలచాడు. క్షణంలో వచ్చి వ్రాలాడు హనుమ.
ఓ ప్రభంజన కుమార, ఈ గాండీవి బాణాలతో సేతు నిర్మాణం చేస్తాడుట, అది నీ పదాహతికి నిలుస్తుందో నిలవదో పరీక్షిస్తావా అని హనుమను అడిగాడు మాధవుడు. సరే అని సమ్మతించాడు మారుతి. గాండీవిని శరవారధిని నిర్మించమని సెలవిచ్చాడు దామోదరుడు. తదుపరి అంశం అర్జునుని గర్వభంగం. శరవారధి నిర్మాణానికి పూనుకున్నాడు సవ్యసాచి. పుంఖానుపుంఖంగా బాణాలను ప్రయోగిస్తున్నాడు. మధ్య మధ్యలో గాండీవం యొక్క సా నారిని సారిస్తున్నాడు. అక్షయ తూణీరంలోంచి శరసంధానం చేస్తున్నాడు. రిభు రిభుమని ఒకదాని వెంట మరి ఒకటి ఆ బాణాలను వానజల్లులా కురిపిస్తున్నాడు. అల్లెత్రాటి మ్రోత రిభుమనే అంపవాన సవ్వడి ఈ రెండూ కలిసి సముద్ర ఘోషను మృంగేసింది. అనేక దివ్యాస్త్ర పరంపరల చేత బలుపుగా సేతుబంధాన్ని చేశాడు విజయుడు. చేసి కృష్ణుని చూచి, మీ హనుమను సేతువు యొక్క దృఢత్వాన్ని పరీక్షించమని అన్నాడు. సేతువును దృఢంగా బంధించావా అన్నాడు మాధవుడు. ఓ, ధిక్కరులు నడిచిన మొక్కవోని రీతిలో బంధించాను అన్నాడు ధనంజయుడు. తనలో తాను నవ్వుకుని హనుమను చూచి కనుసైగ చేసినాడు హరి. ఒక్కసారి అట్టహాసం చేశాడు హనుమ. ఆ అట్టహాసానికి దిగ్గజాలు వ్రాలాయి. ఆదిశేషు అద్దిరిపడ్డాడు. సప్తాశ్వాల పగ్గాలుడగా ఆదిత్యుడు గతి తప్పాడు. చెబుతూ ఉన్న మంత్రం మాని బ్రహ్మగారు ఉలిక్కిపడ్డారు. కేసరి నందనుడు కేసరి ఓలే తన ఉద్ధతిని చూపుతూ శరవారధి మీదికి కుప్పించి దూకాడు. చీపురు పుల్లల్లా సేతువు నుగ్గు నుగ్గై చెల్లా చెదరైంది. సవ్యసాచిని చూచి నవ్వుతోందా అన్నట్లు సముద్రమంతా నురుగు క్రమ్మేసింది. వారధి క్షోభించింది. పాతాళవాసులు ప్రాణాల మీద ఆశ కోల్పోయారు. తాను కట్టిన శరవారధి కుప్పకూలడం చూచిన గాండీవి అవమానంతో చింతాక్రాంతుడయ్యాడు. అయితే వీరుడు కనుక రోషాన్ని వీరాన్ని తెచ్చుకుని బీరంగా ఇలా అన్నాడు. ఓ కపిశ్రేష్ఠ, నేను సేతువును ఇంకొకసారి నిర్మిస్తాను. ఈసారి తప్పక నిలుస్తుంది. అలా నిలవకపోతే నా గాండీవంతో అగ్నిప్రవేశం చేస్తాను అని శపథం చేశాడు. ఆ శపథానికి పార్థసఖుడైన నారాయణుడు ఉలిక్కిపడ్డాడు. దానికి ప్రతివచనంగా హనుమా, అలా నిలిస్తే పోరులో నీకు హితుడ హితుడనై నీ ధ్వజం మీద నేను ఉంటాను అన్నాడు. జెండా మీద అన్నమాట, జెండాపై కపిరాజు అని అట్లా. రెండవసారి శరవారధిని నిర్మించాడు పార్థుడు. మారుతి ఉగ్రుడై కుప్పించి దూకాడు. సేతువు చెక్కు చెదరలేదు. దానికి కారణం హనుమకు తెలుసు. పాండవ పక్షపాతి అయిన శ్రీకృష్ణుడు విజయుని శపథాన్ని నెరవేర్పగోరి మందర పర్వతాన్ని మోసిన అధిక మఠంలాగా శరసేతువు క్రింద దూరాడు. హనుమ సంతోషంతో వీరుడైన విజయుని కౌగలించుకొని జరగబోయే కురుపాండవ సంగ్రామంలో నీ ధ్వజం మీద ఉండి నీకు విజయాన్ని చేకూరుస్తానని వరమిచ్చి శౌరి వద్ద సెలవు తీసుకుని తిరిగి గంధమాదనాన్ని చేరుకున్నాడు హనుమంతుడు. కృష్ణుని శరీరం నెత్తురు ముద్దగుట. నిలువెల్లా నెత్తురు ముద్దై నిలబడి ఉన్న నీరజనాభుని చూచి నివ్వెరపడి, కృష్ణా, దీనికి కారణమేమి అని గ్రుడ్ల నీరు బటపటా కారగా శోకిస్తూ అడిగాడు. ఎవరు? అర్జునుడు. దానికి సమాధానంగా అచ్యుతుడు ఇలా అన్నాడు. అర్జున, మారుతాత్మజుడంటే ఎవరనుకుంటున్నావు? అది రుద్రావతారం. అతని పరాక్రమం ఎట్టిదో చెబుతాను వినుము. బాల్యంలోనే ఆదిత్యుడిని పండని భ్రమించి పట్టబోయినవాడు ఈ హనుమ. శతకంధర వధ నిమిత్తమై చతుస్సాగరాలను అవలీలగా దాటినవాడు ఈ హనుమ. పూర్వ పశ్చిమగిరులపై పాదాలు ఉంచి సూర్యుని సన్నిధిని సకల విద్యలను నేర్చినవాడు ఈ మారుతి. తన తోకతో బ్రహ్మాస్త్రాన్ని వమ్ము చేసినవాడు ఈ ఆంజనేయుడు. అలాంటి వీర విక్రముడైన పావని దుముకితే నీ శరవారధి కుప్పకూలుతుంది, కార్యం తప్పుతుంది. నీ ప్రతిజ్ఞ నెరవేర్చడం కోసం నే వంతెన క్రింద దూరాను. వీపు బ్రద్దలైంది, శరీరం హూనమైంది, ఒడలు నజ్జునుజ్జయింది, కళ్ళు బైరులు కమ్మాయి, గుండె చెదిరింది, మూర్ఛ గ్రమ్మింది. ఏం చెప్పను అప్పటి స్థితి. ఇప్పటికి కొంచెం తేరుకున్నా. అలా నేను అడ్డుపడకపోతే నీ శరసేతు హనుమ ఉద్ధతికి నిజంగానే నిలిచిందనుకుంటున్నావా? నీ మీది ప్రేమ నన్ను ఇట్లా చేయించింది అని హనుమ విక్రమాటోపాన్ని సంక్షేపంగా చెప్పాడు. అర్జునుడు ఆశ్చర్యంతో, కృష్ణ, హనుమంతుడు ఇంతటి వాడని నాకు తెలియదు. అతని దర్శనం నీ వలన కదా నాకు లభ్యమైంది. అతను నా ధ్వజాన్ని అధిరోహించి ఉంటే రాబోవు సంగ్రామంలో మనకు విజయ విజయం తథ్యం అని ఉప్పొంగిపోయాడు అర్జునుడు. తదుపరి అంశం హనుమ మాహాత్మ్యం. శతానంద, రామరావణ సంగ్రామంలో మాత్రమే కాదు, కురుపాండవ భండనంలో కూడా హరిభక్తితో పార్థుని ధ్వజాన్ని అధిరోహించి తన ఉగ్రరూపంతో, తేజస్సుతో, గర్జనలతో, హుంకారంతో, ఆర్భుటులతో శత్రు సైన్యాన్ని సహం చంపినవాడు హనుమ. చచ్చిన వారిని చంపినవాడు అర్జునుడు. అలా కాకపోతే భీష్మ ద్రోణాదులను ఎదుర్కోవడం సాధ్యమా? హనుమ ధ్వజారూఢుడై ఉన్నాడన్న ధైర్యంతోనే కృష్ణుడు పార్థునితో యుద్ధరంగంలో బోధించిన గీతలో, పార్థ, ఈ కౌరవులు ఇంతకు ముందే హతులయ్యారు, నీవు నిమిత్త మాత్రుడవై యుద్ధం చెయ్యి అన్నాడు. దశకంఠుని కిరీటాన్ని తన్నిన వానికి ఈ కౌరవులు ఒక లెక్క. హనుమన్నామం జపించినంత మాత్రాన కార్యసిద్ధి అవుతుంటే మారుతి చెంత ఉంటే ఇంక విజయం సిద్ధించదా? అది నామానికే కార్యసిద్ధి అవుతూ ఉంటే సాక్షాత్తు ఆయనే దగ్గర ఉంటే ఇంకేమిటి, ఇంకా సర్వము సిద్ధిస్తాయి అన్నట్లుగా.
తదుపరి అంశం భీముడు ద్రౌపదికి సౌగంధిక పుష్పాన్ని తెచ్చి ఇచ్చిన వృత్తాంతం. అంత మాత్రమే కాదు, ద్రౌపది కోరగా భీముడు సువర్ణ సౌగంధిక పుష్పాన్ని తెచ్చి ఇచ్చాడు. ఆ సందర్భంలో హనుమ భీమునికి యక్షరాక్షసులను నిర్జించే శౌర్యాన్ని ఇచ్చాడు అని వశిష్ఠుడు తెలుపగా ఆ వృత్తాంతం తెలుపవలసింది అని శతానందుడు అడిగాడు. వశిష్ఠ మహర్షి ఇలా చెప్పసాగాడు. శతానంద, పాండవులు అరణ్యవాసం చేస్తున్న కాలంలో భీముడు ద్రౌపదితో కలిసి గంధమాదన పర్వత ప్రాంతంలో వనవిహారం చేస్తున్నాడు. ఆ వనం మల్లెపూ పొదలతో, పన్నీటి కాలువలతో, గున్న మామిళ్లతో, పూగ పున్నాగ చంపకాశోక పారిజాత వృక్షాలతో, చంద్రకాంత శిలా వితర్దికలతో మనోహరంగా ఉంది. దివిజాంగనలు ఆకాశగంగలో వికసించిన సౌగంధిక పుష్పాలను కోస్తూ ఉండగా వనలక్ష్మి పాంచాలి స్నేహానికై చెయ్యి చాస్తుందో అన్నట్లుగా గాలివాలుకు ఒక పుష్పం వారిద్దరూ వచ్చి వారిద్దరూ ఉన్న చోటికి వచ్చి పడింది. ఆ పుష్పాన్ని కేల గ్రహించి దాని దివ్య పరిమళానికి ఆశ్చర్యపడి, ఆహా, ఈ రేకుల సౌకుమార్యం, రంగు, వాసన, కేసరాలు ఎంత బావున్నాయి అని పలుమార్లు మెచ్చుకుంది పాంచాలి. ఆమె ఇష్టాన్ని ఎరిగిన భీముడు ఇలాంటి పుష్పాలు ఎక్కడున్నాయో వెతికి తెస్తానని ధనుర్బాణాలు ధరించి గదాపాణి అయి బయలుదేరాడు. భీమునికి గర్వభంగం. అలా అలా నడుచుకుంటూ ముందుకు సాగాడు. దారిలో పూచిన సహకార తరువులు, సురపొన్నల పుప్పొడి రాసులు, నిలువెల్లా పూచిన పొదలు, ప్రవహించే సెలయేళ్లు, కొబ్బరి చెట్ల తోపులు, అప్సరసలు క్రీడించే వెన్నెల తిన్నెలు, ఇవన్నీ దాటుకుంటూ కాంచన కదళీవనానికి చేరుకున్నాడు. ఆ వనం కన్నుల పండువగా ఉంది. మనుష్య సంచారం లేని ఆ వనంలో దగ్గరలో ఎవరైనా నరులున్నారేమో ప్రతి సమాధానం చెబుతారన్న ఆశతో శంఖధ్వనిని పోలిన ఒక కేక పెట్టాడు. యోగ సంగతిలో ఉన్న హనుమ ఆ ధ్వనిని విన్నాడు. ఆ కంఠధ్వని వాయుపుత్రుడైన భీమునిదిగా గుర్తించాడు. అతని బలపరీక్ష చేయాలి అనుకున్నాడు. తోకను పెంచి దారికడ్డంగా పడుకున్నాడు. ముసలి రూపు, ముడతలు పడిన శరీరం, ఆజానుబాహువైన దీర్ఘ దేహం, సాల వృక్షంలా దారికడ్డంగా తోకను పెంచి యోగ నిద్రలో ఉన్నట్లుగా పడుకొని ఉన్న హనుమను చూచాడు భీముడు. అతనిని లేపాలనే ఉద్దేశంతో శబ్దం చేశాడు. అప్పుడే మేల్కొన్న వానిలా కన్నులు తెరిచాడు మారుతి. భీమునితో ఇలా అన్నాడు: వృద్ధాప్యంతోనూ రోగంతోనూ బాధపడుతూ నిద్రపోతున్న నాకిలా నిద్రాభంగం చేయటం నీకు న్యాయమా? నేను కపిని, నీవు మనిషివి. కార్యాకార్య వివేకం గల నీవు ఇలా చేయవచ్చా? నీకు భూతదయ లేదు. నీ దుశ్చర్య వృద్ధుడనైన నా మనస్సును ఎంత క్షోభ పెట్టిందో నీకు తెలుసా? నరులకు అగోచరమైన వనం ఇది. ఎవ్వరూ ఇక్కడకు రాలేరు. నీవెందుకొచ్చావు? ఈ పైన దారి లేదు. ఆకాశ మార్గంలో వెళ్ళగలిగిన వారు మాత్రమే పోగలరు. అమృతోపమానమైన ఇక్కడి ఫలాలను ఆరగించు, వెనక్కి తిరిగి వెళ్ళు. నా మాట జవదాటకు. హనుమకు సమాధానంగా భీముడు ఇలా అన్నాడు.
తదుపరి రేపు కొనసాగించుకుందామమ్మా. ఏతత్ ఫలం సర్వం సద్గురు చరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః.